ఒకవేళ కనుక వీళ్ళు టీచర్స్ అవుతే ఎవరు ఏ సబ్జెక్ట్ చెప్తే బాగుంటుందో ఒకసారి మీరు చెప్పాలి మాకు పిక్చర్ నెంబర్ వన్ రామ్ చరణ్ గారి పిక్చర్ ఏండమ్మా రామ్ చరణ్ ఏ సబ్జెక్ట్ చెప్తే మంచిది అదర్ దాక్టింగ్ హార్స్ మగధీరా నుంచి అప్పటి నుంచి ఓకే నెక్స్ట్ పిక్చర్ ప్రభాస్ గారి ఫోటో ఏంటమ్మా

అంటే నాకు ఇప్పుడే రీ రీసెంట్ గా నేను యాక్చువల్ నేర్చుకున్న జపాన్లో కొన్ని స్కూల్స్ లో ఫస్ట్ థర్డ్ క్లాస్ వరకు ఫోర్త్ క్లాస్ వరకు వాళ్ళకి ఏ సబ్జెక్ట్స్ ఉండవండి అంటే కేవలం మనుషులతో ఎలా మాట్లాడాలి ఇళ్ళు ఎలా శుభ్రంగా పెట్టుకోవాలి దోస్ కైండ్ ఆఫ్ బేసిక్ సబ్జెక్ట్స్ విల్ బి టాట్ ఫర్ లైఫ్ ఐ థింక్ షీ ఇస్ ద బెస్ట్ పర్సన్ టు టీచ్ దర్ ఐ థింక్ మనందరికి ఇక్కడ చాలా అవసరం అది చాలా అవసరం మనకి యూకేజీ ఎల్కేజీ నుంచే నౌన్ ప్రోనౌన్స్ వద్దేస్తున్నారు ఓకే లాస్ట్ కాదు ఇంకొక రూప్ పిక్చర్స్ ఉన్నాయి ఆ రాజమౌళి గారు ప్లీజ్ రండి ఎలాగో మీరు మాకు ఇంకా ఒక టూ ఇయర్స్ వరకు దొరకరు ప్రీ రిలీజ్లో కనీసం ఇలా ఫోటోలైనా అయినా వేసుకొని మేము సంతోషపడతాం అన్ని సబ్జెక్టులు చెప్పే ఒక టీచర్ ఉంటారు చూడండి సాయంత్రం ట్యూషన్కి వెళ్తాం అది ఆయన సూపర్ అసలు సింప్లీ సూపర్ అన్ని సబ్జెక్ట్స్ కి మనం మూడు వందల రూపాయలు కట్టి వెళ్ళిపోతాం సాయంత్రం ట్యూషన్ థ్యాంక్ యూ టీచర్ థ్యాంక్ యూ అండ్ లాస్ట్ బట్ నాట్ ద లీస్ట్ ఆర్ దేవరా ఎన్టీఆర్ ఖచ్చితంగా తెలుగు టీచర్ అండి తెలుగు టీచర్ హండ్రెడ్ పర్సెంట్ తారక్ కన్నా తెలుగు ఇంకెవరు నేర్పిస్తారు చెప్పండి సో ఐ థింక్ బి ద బెస్ట్ తెలుగు టీచర్ ఇందుకనే మీరు సినిమాల్ని ప్రొడ్యూస్ చేసి ప్రెజెంట్ చేస్తున్నారు ఒక్కొక్కళ్ళకి ఎంత కరెక్ట్గా ఇచ్చుకోవాలో అంత కరెక్ట్గా ఇచ్చారు కదా అసలు బిరుదులు అండ్ అంతేకాకుండా ఎప్పుడు సినిమాని ఎక్కడ మలుపు తిప్పాలో చూపించింది కూడా మీరే రానా గారు అంటే తెలుగు సినిమా ఈ రోజున విజయకేతనం ఆస్కర్ వరకు వెళ్ళింది అంటే యూ వేర్ ద ఫస్ట్ పర్సన్ హూ ఐడెంటిఫైడ్ ఇట్ అండ్ టుక్ ఇట్ అండ్ మార్కెటెడ్ తెలుగు ఫిల్మ్స్ సో థ్యాంక్ యూ సో మచ్ థ్యాంక్ యూ యూ బీన్ ట్రూలీ యువర్ టీచర్ ఫర్ మెనీ పీపుల్ ఇంత చిన్న వయసులోనే చాలా పెద్ద బాధ్యతలు వచ్చేసాయి ఏం చేస్తాం తప్పదు ఒక్కసారి